రెండవ తీర్మానం, ఈరోజు మన ముస్లిం ప్రజలు దీనాతి దీనమైన స్థితికి చేరుకున్నారు. గుండెలు అవిసిపోయి కళ్ళకు నెత్తురొచ్చే బాధ ఏంటంటే, ఈరోజు తెలంగాణ ముస్లిం సోదరులు బక్రీద్ పండుగ వస్తే, రంజాన్ పండుగ వస్తే హైదరాబాద్ పాత నగరంలో దిక్కు లేక, గతి లేక, గత్యంతరం లేక, చెప్పుకునే నాథుడు లేక బ్లడ్ బ్యాంకుల కాడ క్యూలు కట్టి నెత్తురు అమ్ముకొని, ఆ నెత్తురు అమ్ముకుంటే వచ్చిన పైసలతోని రంజాన్ బక్రీద్ పండుగ జరుపుకునే పరిస్థితి. ఇంతకన్నా హీనమైన పరిస్థితి ఉంటుందా? మరి మన ముస్లింలు నిజంగా పేదవాళ్ళ కాదు. మూడు జిల్లాలలోనే రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్ జిల్లాలలో నాలుగు లక్షల కోట్ల రూపాయల విలువ చేసే వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని అవన్నీ గతంలో చంద్రబాబు నాయుడు అమ్ముకున్నాడు, ఇప్పుడు రాజశేఖర రెడ్డి అమ్ముకుంటున్నాడు. ఆ అదే డబ్బును మన ముస్లింల సంక్షేమానికి వినియోగిస్తే బ్రహ్మాండంగా వాళ్ళు బాగుపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎంత ఘోరం అంటే తెలంగాణలో ఉండేది కేవలం ఎనిమిది లక్షల ముస్లిం కుటుంబాలే. పంచినా కూడా ప్రతి ఇంటికి యాభై లక్షల రూపాయలు వస్తాయి. కానీ ఒక పక్కన మన వాళ్ళు నెత్తురమ్ముకొని బతికే దుస్థితి. ఈరోజు ముస్లింల పిల్లలు ఎనభై ఐదు శాతం డ్రాప్ అవుట్ అయిపోతున్నారు, బళ్ళలో చదువుకుంటలేరని షబ్బీర్ అలీ మంత్రి శాసనసభలో చెప్తాడు. ఎక్కడ వెళ్తారు మరి వాళ్ళు? స్కూల్లో మాయమవుతారు, ఎక్కడ కనబడతారు? అరటి పండ్ల బండి అమ్ముకుంటా, డబల్ రొట్టెలు అమ్ముకుంటా, సైకిల్ ట్యాక్సీలో పనిచేసుకుంటా, లారీ క్లీనర్గా పనిచేసుకుంటా. మరి చదువుకొని పైకి రావాల్సిన పిల్లలు ఈ విధంగా లారీ క్లీనర్లు అయితే, సైకిల్ ట్యాక్సీ వర్కర్లు అయితే, పెళ్లిళ్లలో బ్యాండ్ వాయించే పార్టీల్లో పనిచేసే లైట్లు మోస్తే వాళ్ళ జీవితాలు ఏం కావాలి? ఆస్తులు లేకనా? అన్నీ ఉన్నాయి, లక్షల కోట్ల విలువ చేసే ఉన్నాయి, కానీ మనవి మనకు దక్కయి. విజయవాడ ఎంపీకి ఇస్తాడు రాజశేఖర రెడ్డి ల్యాంకో హిల్స్ బ్రోకర్గిరి చేసి నూరంతస్తుల.